హాయ్ అండి, నేనైతే మా పిల్లలకు నేను రాగి జావ చేస్తున్నానండి. ఎండలు అయితే మస్తుగా వస్తున్నాయి కదండి. ఇప్పటి నుంచి ఇంకా అన్ని స్టార్టింగ్ ఎండలన్నీ ఎక్కువ ఇది రాగి జావ తాగితే బాగుంటుందండి హెల్త్కి. పిల్లలు కూడా చాలా హెల్తీగా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు రాగి జావ చేస్తున్నానండి. నేనైతే రాగి పిండి అనేది 3 స్పూన్లు తీసుకున్నానండి. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని చిన్న ఉంట లేకుండా కలిదిప్పుకోవాలండి బాగా. ఇట్లా కలిదిప్పుకున్న తర్వాత మనము ఈ రాగి పిండితో స్వీట్ అయినా వేసుకోవచ్చు అండి, కొద్దిగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మనము కూరగాయలు వేసుకొని కొద్దిగా అయినా వేసుకోవచ్చు అండి. ఏది చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి రాగి జావా అనేది. ఇలా చూడండి, అట్లా పతలాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను అట్లా కలుపుకునే కదండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద కొద్దిగా వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను 2 గ్లాస్ వాటర్ పోసి నీళ్ళు వాటర్ అనేటివి మరుగుతున్నాయి కదండి. అట్లా మా వాటర్ అనేటివి మరిగినప్పుడు మనం కలిపిన రాగి పిండి పోసుకోవాలండి దాంట్లో. చూడండి, ఎలా మరుగుతున్నప్పుడే పోసుకోవాలండి. చూడండి, అలా పోసుకున్నాం కదండి బాగా. అట్లా పోసుకున్న తర్వాత బాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి. కొంచెం గట్టిపడేదాకా కలిదిప్పుకుంటూ ఉండాలండి. మరీ అంత గట్టిపడని అవసరం లేదండి. ఇప్పుడు నేనైతే అట్లా కలిదిప్పుకుంటా ఉన్నానండి. కాస్త కొంచెం పిండి అనేది కాస్త ఉడకాలి కదండి. ఇప్పుడు నేనైతే బెల్లం వేస్తున్నానండి. మా పిల్లలు బెల్లం వేస్తేనే చాలా బాగా తాగుతారండి ఇది. అందుకని నేను బెల్లం వేస్తున్నానండి. చూడండి, బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఎట్లాగా అట్లా కలుపుకుంటా ఉంటే ఒక 10 మినిట్స్ బాగుంటుందండి. ఇప్పుడు మనం బెల్లం అనేది కరగాలండి. అట్లా కరిగేంత వరకు కలిదిప్పుకోవాలండి. చాలా బాగుంటుంది ఇది. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఏదో ఒక టైంలో తాగితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాలంలో ఎండాకాలం కదా, బాగా చూడండి ఎలా ఉంటుందో. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, అట్లా ఉంటే చాలండి. రాగి జావ చాలా హెల్తీకి కూడా మంచిది పిల్లలకు. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye bye. నా ఛానల్కి.